Happy birthday to you. Happy birthday to you. Happy birthday to ఇదిగో ఇదిగో.
Cake cutting అయితే అయిపోయింది. ఇంకా గిఫ్ట్ బాక్స్లో ఏముందో చూద్దాం. ఈ గిఫ్ట్ బాక్స్లో ఏముందో గెస్ చేసి కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఓపెన్ చేయకముందే. ఇంకా కవర్లో చూసుకున్నట్లయితే కొత్త డ్రెస్ ఉంది. అర్జెంటుగా గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేయాల్సిందే, అందులో ఏముందో తెలుసుకోవాలి. మీలో ఎంతమంది గెస్ చేశారో తప్పకుండా చెప్పండి. సో గిఫ్ట్ అయితే మాత్రం వాచ్. Thank you బావగారు, thank you అక్క. ఎందుకంటే ఈ ఇయర్ నా బర్త్డే ఏ సెలబ్రేషన్ ఏమొద్దు, కొత్త బట్టలు ఏమొద్దని టెర్రస్ పైకి వెళ్ళి హ్యాపీగా పడుకున్నా. పని చేసి వచ్చి తినేసి పావు తక్కువ పన్నెండు అవుతుంది. మా నాన్న లేపి కిందకి రారా అక్క రమ్మంటుంది అన్నారు. సో కిందకు వచ్చి చూస్తే ఆ కేక్ కటింగ్ ఇదంతా కూడా. సో కొత్త కొత్త బట్టలు అంటే పుట్టినరోజుకి ఏ విధంగానే కొత్త బట్టలు వచ్చేస్తాయి అంటారు కదా, ఈ ఇయర్ అయితే మా అక్క మా బావగారు ప్లాన్ చేశారు సర్ప్రైజ్. Thank you బావగారు అండ్ thank you అక్క. ఇంకా అలానే ఈ పుట్టినరోజు హడావిడి, గిఫ్ట్ హడావిడి వీటిలో పడి నేను ఎవరనేది మర్చిపోయాను మీకు చెప్పడం, ఇంట్రడక్షన్. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Manu constructions YouTube channel, sorry Manu vlogs YouTube channel, ఓకేనా? సో కొత్త బట్టలకి మా అమ్మ అయితే పసుపు బొట్టులు పెడుతున్నారు. నేను ఎవరో చాలామందికి తెలిసే ఉంటుందండి, మను కన్స్ట్రక్షన్స్ యూట్యూబ్ ఛానల్ అని అది ఉంది ఆల్రెడీ. అందులో ఓన్లీ వర్క్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. సొంతంగా ఇల్లు కట్టుకోవాలంటే ఎలా, తప్పి పని ఏ విధంగా చేయించాలి, హౌస్ కన్స్ట్రక్షన్ వర్క్లో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆ ఛానల్లో ఉంటుంది. ఈ ఛానల్ కొత్తగా పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఎలా ఉంటా మను లైఫ్ ఒక middle class boy life ఎలా ఉంటుంది, అదేవిధంగా నేను దీని గురించైనా మాట్లాడాలన్నా సరే ఇందులో వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఆ ఛానల్ ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో ఆ భగవంతుని ఆశీస్సులతో, మీ ఆశీస్సులతో ఈ ఛానల్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బర్త్డే రోజు హ్యాపీగా శివాలయంకి వెళ్ళాం, అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను. ఇంకా బర్త్డే రోజు సెలవు ఏం లేదు, వర్క్ అయితే ఉంది. ఇంకా డ్యూటీ డ్రెస్ వేసుకొని ఎంచక్కా చల్లదనం తినేసి పనికైతే బయలుదేరిపోయానండి. అండ్ అలానే నేను ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే, already Manu construction YouTube channel ఉంది కదన్నా, మళ్ళీ ఈ ఛానల్ ఎందుకు పెట్టారనంటే ఆల్రెడీ ఆ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. ఆ ఛానల్లో ఓన్లీ వర్క్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఛానల్ ఎందుకు క్రియేట్ చేశానంటే నేను కొత్తది, ఇందులో వర్క్ ఇన్ఫర్మేషన్ అనేది కాదండి, నేను డైలీ వర్క్ ఏమేమి చేస్తున్నాము, మేము ఎంత పని చేసాము ఏంటనే ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. అదేవిధంగా ఒక middle class అబ్బాయి ఏ విధంగా ఏమేమి ఆశలు ఉంటాయి, ఏమేమి చేయాలనుకుంటున్నాం, మనం ఎక్కడెక్కడ తప్పటడుగులు వేస్తాం అనేది కూడా డెఫినెట్గా ఇందులో చెప్పాలనుకుంటున్నాను నేను.
నా లైఫ్లో జరిగిన కొన్ని మిస్టేక్స్ అండ్ అలానే ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ కూడా డిస్కషన్ చేయాలి. అలానే మేము పని చేస్తున్నాం కదండి లేబర్, ఇప్పుడు మా లేబర్ కష్టాలు ఎలా ఉంటాయి అనేది కూడా చెప్తాను, ఓకేనా. సో అలానే నా బర్త్డే రోజు కొత్త సైటు ముహూర్తం కూడా అండి. సో మార్నింగ్ తొమ్మిది గంటలకి వెళ్ళి అక్కడ పని మొదలు పెట్టాం. మా బావాలు షెడ్ కడుతున్నాం. సో అది మొదలుపెట్టి ఇంకా వేరే దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా మొత్తం ముహూర్తం చేసుకొని కొత్త సైటు ఇంక ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ రెడీగా పాయసం చేసి పెట్టారనమాట. పొద్దున్న కూడా అన్నం తినేసి తొందరగా వెళ్ళిపోయావు పాయసం తిను అని. సో ఇంక పాయసం తింటున్నాను. ఈ వ్లాగ్స్ అనేవి చాలా కష్టం అండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి రికార్డ్ చేయాలి. సో అదైతే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, కానీ చెయ్యాలి తప్పదు. ఎందుకంటే మనం ఏంటి అనేది చెప్పాలనుకుంటున్నప్పుడు కన్ఫామ్గా చెప్పాలి. సో అది మన నుంచి మొదలవ్వడం చాలా మంచి ప్రయత్నం అని నేను అనుకుంటున్నాను. మధ్యాహ్నం లంచ్ టైం అయితే అయింది. ఇంకా మా అక్క అయితే వెజ్ బిర్యానీ చేస్తుంది అండ్ పన్నీర్ కర్రీ. సో ఇంక ఇదంతా అయిపోయింది కదా, ఇంకా బిర్యానీ తింటూ మనం మాట్లాడుకుందాము. ఈ ఛానల్లో నేను ఏమేమి చెప్తాం అనుకుంటున్నానంటే లేబర్ పడే కష్టాలు ఏంటి, లేబర్ గురించి నేనేం అనుకుంటున్నాను, ఏ విధంగా మాట్లాడాలనుకుంటున్నాను అనే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇందులోనే చెప్తానండి. ఆల్రెడీ ఛానల్ ఉంది కదన్నా, అందులో ఇవన్నీ అప్లోడ్ చేయొచ్చు అంటే కొంతమందికే నచ్చుద్దన్న, అందరికీ నచ్చదనమాట. సో వ్లాగ్స్ అనేవి కొంతమందే ఫాలో అవ్వాలనుకుంటారు. పర్సనల్గా ఎంతో మనం కనెక్ట్ అయితే కొంతమంది ఏంటంటే వస్తారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కదా అనుకుంటారనమాట. సో అటువంటప్పుడు మనం ఇవన్నీ పెట్టామనుకో కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు, ఇదేంటి యూట్యూబ్ ఛానల్ పెట్టి వర్క్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా పెడుతున్నాడు అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేశాను. అలానే నేను దేని గురించి మాట్లాడాలనుకుంటున్నాను, నా గురించి నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అనేది డెఫినెట్గా ఇందులో అప్లోడ్ చేస్తాను. డైలీ ఒక వ్లాగ్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ రోజు మొత్తం గడిచిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, ఓకేనా. సో ఆ రోజు మధ్యాహ్నం మేము భోజనం చేసి వచ్చిన తర్వాత ఇంకా వర్క్లో జాయిన్ అయిపోయి బ్రిక్ వర్క్ అయితే చేస్తున్నాము. మా బావాల షెడ్ ఇది. సో దీని గురించి కూడా ఇన్ఫర్మేషన్ మీకు అందులో వీడియో అప్లోడ్ చేస్తాను, బడ్జెట్ అంతా ఎంత అయింది, వర్క్ ఏంటి అనేది, ఓకేనా. సో మాకైతే నైట్ సెవెన్ థర్టీ అయిపోయింది ఇంకా ఇంటికి వెళ్ళినప్పటికీ, ఓకేనండి. సో ఆ ఛానల్ ఎలా సపోర్ట్ చేశారో ఈ ఛానల్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, ప్రతి ఒక్క విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. డైలీ వీడియో రిలీజ్ అవుతుంది, ఓకేనా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం ఫుటేజ్ అంతా రికార్డ్ చేసి వ్లాగ్ లాగా మరుసటి రోజు మార్నింగ్ మీకైతే వీడియో రిలీజ్ చేస్తానండి. ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ ఏఎంకి అయితే ఈ వ్లాగ్ అయితే వస్తుంది. మను కన్స్ట్రక్షన్స్ యూట్యూబ్ ఛానల్కి ఎలా సపోర్ట్ చేశారో మను వ్లాగ్స్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ జై హింద్, బాయ్ బాయ్.